శ్వేత మరియు స్వాతి కాలేజ్ నుండి ఇంటికి రాగానే చూస్తే వాళ్ళమ్మ వంట చేస్తూ ఉంటుంది. అమ్మా, ఏంటి సంగతి? ఈరోజు ఈ టైంలో వంట చేస్తున్నావు? నువ్వు వంట ముందే చేసేస్తావుగా. నీకు తెలుసు కదా, మా అక్క లండన్లో ఉంటుంది. ఈరోజు నన్ను కలవడానికి వస్తుంది. తను కొద్ది రోజులు ఇక్కడే ఉంటుంది. అందుకే ఈరోజు తనకిష్టమైనవన్నీ వండుతున్నాను. అవునా అమ్మా? వాసన గుమగుమలాడిపోతుంది. ఏం చేశావు? పెద్దగా ఏమీ లేవులే, పూరి, కుర్మా ఇంకా పాయసం చేశాను. హా, పోనీలే, దేవుడి దయ వల్ల పెద్దమ్మ వస్తుందని మంచి భోజనం తింటాము. లేదంటే నువ్వు రోజు అన్నం పప్పు మాత్రమే వండుతావు, అప్పుడప్పుడు మాత్రమే కూర వండుతావమ్మా. మరీ అంతలా మాట్లాడకండి, నా వల్ల ఏమవుతుందో అదే చేయగలను. ఇంటికొచ్చే చుట్టాలకి మర్యాద చేయకపోతే ఎలా? అయినా తను చాలా సంవత్సరాల తర్వాత లండన్ నుండి వస్తుంది. నేను పోల్చగలనో లేదో. సరే, మీరిద్దరూ వెళ్ళి తొందరగా రెడీ అవ్వండి. ఆ, ఇద్దరూ కొత్త డ్రెస్సులు వేసుకోండి. ఆపమ్మా, నీకు తెలుసా, ఆ డ్రెస్సులు కుట్టించి రెండేళ్ళవుతుంది. అప్పుడప్పుడు వేసుకోవడానికి ఇస్తావు, ఎప్పుడూ కొత్తవి కొత్తవి అంటావు. అవి ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయాయమ్మా. మీ ఇద్దరికీ మన పేదరికాన్ని ఎత్తి చూపడం తప్ప ఇంకేం తెలీదా? వెళ్ళండి, వెళ్ళి రెడీ అవ్వండి. నాలుగవుతుంది. మీ పెద్దమ్మ ఏ టైంలోనైనా రావచ్చు. ఇద్దరూ రెడీ అవుతారు. కొద్దిసేపట్లో ఎవరో వాళ్ళింటి తలుపు కొడతారు. వాళ్ళమ్మ తలుపు తీయగా ఎదురుగా తన అక్క నిల్చుని ఉంటుంది. తను చాలా హైఫై డ్రెస్ వేసుకుని, నెత్తిమీద టోపీ పెట్టుకుని, కళ్ళద్దాలు పెట్టుకుని, రెండు పెద్ద పెద్ద సూట్ కేసులు తీసుకుని వస్తుంది. అయ్య బాబోయ్ అక్కా, నీ స్టైలే మారిపోయింది. కానీ నువ్వైతే సేమ్ టు సేమ్ ఉన్నావు. నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉన్నావు, అదే చిరిగిన బట్టల్లో. జరుగు, లోపలికి వెళ్ళాలి. అన్నట్టు ఎక్కడా నీ ఇద్దరు కూతుళ్ళు? ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వచ్చి వాళ్ళ పెద్దమ్మను వాటేసుకుంటారు. <laughs> సూపర్ పెద్దమ్మ, నువ్వు చాలా అందంగా ఉన్నావు. మీరిద్దరూ కూడా చాలా అందంగా ఉన్నారు. కానీ మీ అమ్మ మీకు ఇలాంటి బట్టలేసిందేంటి? చాలా ఓల్డ్ ఫ్యాషన్ ఇది. పర్వాలేదులే, నేను మీ ఇద్దరి కోసం చాలా డ్రెస్సులు తీసుకొచ్చాను. <laughs> సరే పెద్దమ్మా, మేం చూస్తాంలే. నేను ఇప్పుడే నీకోసం కూల్ డ్రింక్ తీసుకొస్తాను. వాళ్ళమ్మ చాలా సంతోషిస్తుంది తన అక్కను చూసి. వెంటనే వంటింట్లోకి వెళ్ళి స్వాతికి హెల్ప్ చేస్తుంది. కూల్ డ్రింక్, సమోసా అన్ని టేబుల్ మీద పెడుతుంది. ఇక వాళ్ళ పెద్దమ్మ ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇదంతా ఏంటి శాంత? ఆరు సంవత్సరాల కిందట నేను వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఎప్పటికీ ఇల్లు అలానే ఉంది. ఆఖరికి గోడలు కూడా.
నీకు తెలుసు కదా అక్క, మా ఇంటి పరిస్థితి. అతి కష్టం మీద ఇద్దరి కూతుర్లను చదివిస్తున్నాను, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలని. ఇప్పుడింకా నువ్వేం కంగారు పడకు, నేను తిరిగి వచ్చేశానుగా, అర్థమైందా? <laughs> నిజంగానా పెద్దమ్మా? అయితే మీరు మళ్ళీ లండన్కి తిరిగి వెళ్ళరా? ఎప్పుడప్పుడు నేను దాని గురించి ఏమీ ఆలోచించను. ఏదైనా నా నిర్ణయాలు మారుతూ ఉంటాయి. ఒకప్పుడు నేను చాలా పేదరికాన్ని చూశాను. అప్పుడు నేను చాలా కష్టపడి లండన్కి వెళ్ళిపోయాను. పర్వాలేదులే అక్క, నువ్వు జేమ్స్ని ఇష్టపడినప్పుడు గుర్తుందా, అమ్మా నాన్నలు మీ పెళ్లి గురించి ఇంట్లో ఎంత గొడవ చేశారో. వాళ్ళకి జేమ్స్ అంటే అస్సలు నచ్చలేదు. చాలా ప్రయత్నించిన తర్వాతనే కదా వాళ్ళు మీ పెళ్లికి ఒప్పుకున్నది. అయితే ఏంటి, నా హక్కు కోసం నేను పోరాడాను. నేను జేమ్స్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. పెళ్లి చేసుకున్నాక తర్వాత నాకేం తక్కువైంది? లైఫ్లో అన్ని సంతోషాలు దొరికాయి. పెద్ద ఇల్లు, సర్వెంట్స్, ఆయనకి నేనంటే ఎంతో ప్రేమ. ఇప్పుడు ఇంక దేవుడు జేమ్స్ని తన దగ్గరకు తీసుకెళ్ళిపోతే నేనేం చేయగలను? అది విని ఒక్కసారిగా ఇల్లు సైలెన్స్ అయిపోతుంది. కానీ పెద్దమ్మ ఎక్కువసేపు అందర్నీ సైలెంట్గా ఉండనివ్వదు. వెంటనే తను సూట్ కేసుని ఓపెన్ చేస్తుంది. శ్వేత, స్వాతి చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ఇలాంటి బట్టలు ఎప్పుడూ వేసుకోలేదు, వాళ్ళ పెద్దమ్మ తెచ్చిన లాంటివి. <laughs> పెద్దమ్మ, చాలా బాగున్నాయి. ఇంత మంచి బట్టలు, అది కూడా అన్నీ చాలా మోడర్న్గా ఉన్నాయి. అరే, అంత సంబరపడకు, ముందు అమ్మనడుగు ఇలాంటి బట్టలతో బయటికి పంపిస్తుందా లేదా అని. మీ అమ్మ మిమ్మల్ని ఆపి చూడమను. మీ పెద్దమ్మ మీకోసం ఇంత ప్రేమగా బట్టలు తీసుకొచ్చింది. మీ పెద్దమ్మ ఇక్కడున్నంతకాలం మీరు మీ అమ్మకి భయపడాల్సిన అవసరమే లేదు. ఉన్నది ఒక్కటే జీవితం, బాగా తిని మంచిగా బతకాలి. ఇదేంటక్కా, రాగానే పిల్లలను చెడగొట్టేశావు? మరి నీ జీవితం మొత్తం ఇలానే ఉన్నావు, ఏం సాధించావని? పాపం వాళ్ళిద్దరైనా సంతోషంగా ఉండని. ఇద్దరూ చాలా హ్యాపీగా ఉంటారు. మంచి మంచి బట్టలు, కొన్ని పర్ఫ్యూమ్స్, ఇంకా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళిద్దరికీ పదివేల రూపాయల డబ్బులు కూడా ఇస్తుంది, వాళ్ళకి నచ్చినవన్నీ కొనుక్కోవడానికి. పెద్దమ్మ ఇంటికి రాగానే ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడిక ఇల్లంతా చాలా వెలుగులు నిండాయి. అదీ కాక వాళ్ళ పెద్దమ్మ వచ్చాక వాళ్ళు రోజూ సాయంత్రం బయటకు కూడా వెళ్ళేవారు. హా, శ్వేత, పెద్దమ్మ ఇంటికొచ్చిన దగ్గర నుండి ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది. లేకపోతే ఎప్పుడూ సైలెంట్గా ఉండేది. అవును, మన ఎగ్జామ్స్ కూడా అయిపోవచ్చాయి. పెద్దమ్మని అడిగి మనం కూడా లండన్ వెళ్ళిపోయి అక్కడే జాబ్ చేసుకుందామా?
నీ ఐడియా చాలా బాగుంది. కానీ నువ్వు వినలేదా పెద్దమ్మ ఏం చెప్పిందో? బహుశా పెద్దమ్మ పర్మనెంట్గా వచ్చేసిందేమో. ఆవిడ ఊరికే అనుంటుందిలే. ఇప్పటికీ వాళ్ళ ఇల్లు, కుటుంబం అన్నీ లండన్లోనే ఉన్నాయి కదా. ఇద్దరికీ వాళ్ళ పెద్దమ్మ మీద ఒక చిన్న నమ్మకం కలిగింది. అందుకే ఇద్దరూ చాలా కష్టపడి ఎగ్జామ్స్ పూర్తి చేస్తారు. ఎగ్జామ్స్ అయ్యాక ఇంటికి వచ్చి, ఎలా రాశారు మీరు ఎగ్జామ్స్? <laughs> పెద్దమ్మ, అన్ని ఎగ్జామ్స్ చాలా బాగా రాశాం. ఈ రోజు కూడా నాకు నమ్మకం ఉంది మంచి మార్క్స్ వస్తాయని. చూద్దాంలే మేం జీవితంలో ఏం చేయగలమో. అలా అంటావేంటి? భగవంతుని దయవల్ల అంతా మంచే జరుగుతుంది. మీరిద్దరూ మంచి చోట ఉద్యోగం చేయండి. వద్దు, అస్సలొద్దు. మీరిక్కడ ఇండియాలో జాబ్ చేయకండి. నేను మీకోసం కొన్ని కోర్సులు చెప్తాను. మీ ఇద్దరూ ఆ కోర్సులు చేయండి. తర్వాత నాతో బయలుదేరండి లండన్కి. అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. అక్కడ డబ్బులు కూడా బాగా సంపాదించుకోవచ్చు. సరేనా? పెద్దమ్మ మాటలు విన్నాక ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత రాత్రికి ఇద్దరూ ఇలా అనుకుంటారు, హా, స్వాతి, పెద్దమ్మ నిజంగా సూపర్. ఎలా కనిపెట్టుంటుందో మనిద్దరం లండన్ వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నామని. హా, మంచిదైంది, పెద్దమ్మే ఆ విషయం చెప్పింది. ఇప్పుడిక మనం ఎంత కష్టమైనా ఆ కోర్సులు తప్పకుండా చేద్దాం. మరుసటి రోజు పెద్దమ్మ ఏదో పని మీద బయటికి వెళ్తుంది. అప్పుడు స్వాతి, శ్వేత వాళ్ళమ్మ ఇలా అంటుంది, అంతా చూస్తున్నాను, మీరిద్దరికీ రెక్కలు మొలిచాయి. లండన్ వెళ్ళి జాబ్ చెయ్యండని అక్క అనేసరికి మీరిద్దరి ముఖాలు వెలిగిపోయాయి. ఒక్క మాట జాగ్రత్తగా వినండి, ఎక్కడికి వెళ్ళే పని లేదు. ఇక్కడే ఏదో ఒక జాబ్ వెతుక్కోండి. ఏంటమ్మా, మేము లండన్ వెళ్ళి జాబ్ చేస్తే అందులో తప్పే ఉంది? అందులో మంచే ఉంది, నాకు చెప్పండి. పెద్దమ్మంటావా, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. దేవుని దయ వల్ల జేమ్స్ మంచివాడు, అందుకే తన లైఫ్ సెట్ అయింది. కానీ మీరిద్దరూ, మీకక్కడ జాబ్ దొరికితే ఓకే, దొరక్కపోతే ఏం చేస్తారు? ఆ? అప్పుడే పెద్దమ్మ తిరిగి ఇంటికొస్తుంది. అక్కడే తలుపు వారగా శాంత మాటలు వినేసింది. లోపలికి వెళ్ళి శాంతతో ఇలా అంటుంది, శాంత, నాకు తెలుసు జేమ్స్ని పెళ్లి చేసుకున్నాక కుటుంబంలో అందరూ నాపై కోపంగా ఉన్నారని. దాని తర్వాత చాలా సంవత్సరాలు నాతో మాట్లాడలేదు. తర్వాత నువ్వే నాతో మాట్లాడడం మొదలుపెట్టావు. ఒకరిద్దరు చుట్టాలు కూడా కాల్ చేశారు. నేను నీ కూతుళ్లను అక్కడికి తీసుకెళ్ళి రోడ్డు మీద వదిలేస్తానని అనుకుంటున్నావా? నేను వాళ్ళిద్దరి గురించి చాలా ఆలోచించాను, అందుకే ఇక్కడికొచ్చాను. వీళ్ళకి ఏదైనా నేర్పిస్తే వీళ్ళ జీవితం సెటిల్ అవుతుంది కదా. అయ్యో, అది కాదక్కా, నన్ను తప్పుగా అనుకున్నావు. నేను అలా అనలేదు. కానీ చూడు, ఇద్దరు ఆడపిల్లలకి అక్కడ జాబ్ దొరకలేదంటే నిన్నైతే నీ భర్త చూసుకున్నాడు, కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి ఉద్యోగం దొరక్కపోతే?
సరేలే, తెలుసు నువ్వు ఇద్దరు ఆడపిల్లల తల్లివి. కానీ ఇది కూడా గుర్తుపెట్టుకో, నేను కూడా తల్లినేనని. స్వాతికి శ్వేతాకి వాళ్ళిద్దరి ఫొటోసు మా అత్తగారి చుట్టాలకి పంపాను. వాళ్ళకి వాళ్ళిద్దరూ చాలా నచ్చారు. అందుకే నేను వీళ్ళిద్దరినీ అక్కడికి సరిపోయేలా తయారు చేస్తాను. నువ్వేమనుకుంటున్నావు, నేను వీళ్ళ గురించి ఆలోచించట్లేదనా? అరే, వీళ్ళు పెళ్లి చేసుకుని లండన్లోనే ఉంటారు. నువ్వు కూడా ఆ నువ్వు కూడా నాతో పాటే ఉంటావు. <laughs> పెద్దమ్మా, నువ్వెంత మంచిదానివో. పెళ్లి గురించి మాకు తెలీదు, కానీ మేమక్కడ జాబ్ తప్పకుండా చేస్తాము. అమ్మ కూడా మాతోనే ఉంటే అద్దిరిపోతుందనుకో. నన్ను క్షమించక్కా, నేను నీ గురించి తప్పుగా అనుకున్నాను. నన్ను క్షమించు. ఏం పర్వాలేదు. ఏదైనా సమాజాన్ని ఎదిరించి ఎవరైనా ఏదైనా పని చేస్తే అందరూ తనని ఇలానే అనుమానిస్తారు. నువ్వు అలానే చేసావు, పర్వాలేదులే. కానీ శాంత, వీళ్ళిద్దరూ నాకు కూడా కూతుళ్ళే. నేను వీళ్ళకి ఎప్పుడూ చెడు జరగనివ్వను. తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పెద్దమ్మ చెప్పిన కోర్సులు చేస్తారు. పెద్దమ్మ ఒక సంవత్సరం వాళ్లతోనే ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరినీ చెల్లిని తనతో పాటు లండన్కి తీసుకుని వెళ్ళిపోతుంది. లండన్కు వెళ్ళాక, వీడు నా కొడుకు త్రినాథ్, వీళ్ళిద్దరూ మీ పిన్ని కూతుళ్ళు, అంటే నీ చెల్లెళ్ళు శ్వేత, స్వాతి. అర్థమైందా?
మీ ఇద్దరిని చూశాక చాలా సంతోషంగా ఉంది నాకు. అమ్మ మీ ప్రొఫైల్స్ నాకు ఎప్పుడో పంపించింది. మీ ఇద్దరు అసలు జాబ్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు.
అన్నయ్య, నువ్వు చాలా బాగా తెలుగు మాట్లాడుతున్నావు.
<laughs> ఎందుకు మాట్లాడను? మా అమ్మ యాక్చువల్లీ ఒక ఇండియనే కదా.
కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరికీ జాబ్స్ వస్తాయి. ఇప్పుడిక ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పెద్దమ్మతోనే ఉంటారు. వాళ్ళమ్మ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అక్క, నేను నీకు చాలా రుణపడి ఉన్నాను. ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. నువ్వు మా లైఫ్ సెటిల్ చేశావు. నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఆ రోజు నాకు ఫోన్ చేసి నీ కష్టసుఖాలు చెప్పుకున్నావు. లేదంటే నాకు తెలిసేదే కాదు. ఇప్పుడు నాకు కూడా ప్రశాంతంగా ఉంది. నేను నా చెల్లెలికి తన కూతుళ్ళకి సహాయపడగలిగానని. ఆ ఈ విధంగా ఇద్దరి అక్కా చెల్లెళ్ల తలరాత వాళ్ళ లండన్ పెద్దమ్మ వల్ల మారిపోతుంది.
మోహన్ ఒక డ్రైవర్. అతను తన పదేళ్ల కుమార్తె నిత్యాతో కలిసి జీవిస్తున్నాడు. నిత్య పుట్టినప్పుడే తన తల్లి చనిపోయింది. అందుకే మోహన్ ఒక్కడే నిత్యాని చాలా కష్టపడి పెంచి పెద్ద చేశాడు. ఒకరోజు మోహన్ తన కూతురు నిత్యతో ఇలా అంటాడు.
నిత్య బంగారం, నాకు ఉద్యోగం విషయంలో విదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. ఒక నెల రోజుల పాటు ఈ ఇంటి పని నువ్వు నీ పని చేసుకోగలవా?
అవునా నాన్న? సరే, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి నాన్న. ఏం కంగారు పడకండి, నేను ఒక్కదాన్నే అన్నీ చూసుకుంటాను. ఇదేం మొదటిసారి కాదు కదా.
సరే బంగారం, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
నిత్య వయసు పది సంవత్సరాలే అయినప్పటికీ కూడా తను చాలా తెలివైన అమ్మాయి. తండ్రి లేనప్పుడు తనని తాను ఇంకా ఇంటిని కూడా చాలా బాగా చూసుకుంటుంది. కొన్ని రోజుల తర్వాతే మోహన్ విదేశానికి వెళ్తాడు. అక్కడ అతను తన రెండో భార్య అయిన లల్లీతో కలిసి ఉంటాడు. లల్లీ మరియు తన కుమార్తె అయిన పింకీ ఇద్దరూ కూడా మోహన్ కోసం చాలా ఆశగా చూస్తున్నారు. ఎందుకంటే మోహన్ సంవత్సరం నుంచి వాళ్ళని కలవలేదు. పింకీ తన నాన్నని చూడగానే సంతోషంగా వచ్చి హత్తుకుంటుంది. డాడీ, మీరెక్కడికి వెళ్ళిపోయారు? నేను మిమ్మల్ని ఎంతగా మిస్ అయ్యానో తెలుసా?
పింకీ బంగారం, నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను. నిన్నే కాదు, మీ మమ్మీని కూడా చాలా మిస్ అయ్యాను.
మోహన్, లోపలికి రా. నువ్వు రెస్ట్ తీసుకో. నీకోసం నీళ్లు తీసుకుని వస్తాను.
లల్లి, నాకేం తినాలని లేదు ఇప్పుడు. నాకు చాలా నిద్రగా ఉంది. నేను తిన్నగా నా రూమ్లోకి వెళ్ళి ఒక రెండు గంటలు నిద్రపోతాను.
ఓకే, అయితే నువ్వు ఇప్పుడు నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో. నువ్వు నిద్ర లేచిన తర్వాత అందరం కలిసి మనం లంచ్ చేద్దాం.
మోహన్ తన రూమ్కి వెళ్లి విశ్రాంతి తీసుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత మోహన్ ఫోన్కి నిత్య నుంచి కాల్ వస్తుంది. కానీ మోహన్ గాఢ నిద్రలో ఉండటం వల్ల ఆ ఫోన్ను లల్లి ఎత్తుతుంది.
హలో, ఎవరు మీరు?
హలో నాన్న, నా గొంతు వినిపిస్తుందా మీకు? హలో
పాప, ఎవరు నువ్వు?
ఆంటీ, ప్లీజ్, నేను మా నాన్నతో మాట్లాడాలి. ఆయనతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. ఈ ఫోన్ ఒకసారి మా నాన్నకిచ్చి నాతో మాట్లాడిస్తారా ప్లీజ్?
ఏంటి, మోహన్ నీ నాన్న?
ఆంటీ, మా నాన్న పేరు మోహన్. ఒకసారి ఆయనతో నన్ను మాట్లాడించండి ఆంటీ. లల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే కోపంతో మోహన్ని నిద్రలేపుతుంది.
మోహన్, లెగు, నాకిప్పుడే నీ నిజస్వరూపం తెలిసింది.
ఏమైంది నీకు?
ఇప్పుడే నీ ఫోన్కి నిత్య అని ఒక అమ్మాయి కాల్ చేసింది. నాకు అర్థమైపోయింది తను ఎవరో. మర్చిపోయావా మోహన్? నిజం చెప్పు, నువ్వు నాకంటే ముందు పెళ్లి చేసుకున్నావా లేదా నన్ను మోసం చేస్తున్నావా?
అది లల్లి, నేను నిన్ను మోసం చేయలేదు. కానీ అప్పటి పరిస్థితులు అలా తయారయ్యాయి. కానీ అసలు అలా చెప్పడానికి నాకు టైం కూడా రాలేదు.
ఇప్పుడు చెప్పు, నీ మనసులో ఏముందో నిజం చెప్పు మోహన్.
లల్లి, అసలు విషయం ఏంటంటే, నీకు తెలిసే ఉంటుంది, నేను మొదటి నుంచి విదేశాల్లో డ్రైవర్గా పనిచేస్తున్నానని. నా మొదటి భార్య నిత్య పుట్టినప్పుడే చనిపోయింది. అప్పటి నుంచి నేను నిత్యాన్ని పెంచాను. అప్పట్లో నన్ను నువ్వు ఎప్పుడో ప్రేమించేశావు. ఆ సమయంలో నేను కూడా మనకు పెళ్ళి అయిపోయింది. కానీ నేను అసలేం చెప్పలేకపోయాను. నాకు భయం వేసింది లిల్లీ, నువ్వు నన్ను వదిలిపెట్టేస్తావేమో అని.
మోహన్ నిజం చెప్పిన తర్వాత లల్లి ఇలా అంటుంది.
మోహన్, నువ్వు చాలా మంచివాడివి. నేను నిన్నెప్పటికీ విడిచిపెట్టను. నాకు ఒకటి అనిపిస్తోంది, మనం నిత్యని కూడా ఇక్కడే మనతో పాటు ఉంచుకుందాం.
లేదు లిల్లీ, నాకు నా కూతుర్ని విదేశాల్లో పెంచాలని లేదు. నువ్వు నేను పింకీ ఇండియాకు వెళ్ళి అక్కడే కొత్తగా జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నా.
సరే మోహన్, నేను ఇండియాకి వెళ్ళడానికి రెడీ.
లల్లి మాటలు విన్న మోహన్ చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. అతనిప్పుడు తన విదేశీ భార్య లల్లి, కూతురు పింకీని తీసుకుని ఇండియా వెళ్లాలనుకుంటాడు. కానీ ఇండియాకు రావటానికి కొద్ది రోజుల ముందే మోహన్ ఒక యాక్సిడెంట్లో చనిపోతాడు. ఆ ఘటన లల్లీని ఇంకా పింకీని చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది. కొన్ని రోజుల తర్వాత లల్లి తన కూతురు పింకీని తీసుకుని నిత్య దగ్గరికి వస్తుంది. నిత్య వాళ్ళని చూసిలా అంటుంది, ఎవరు మీరు? లల్లి నిత్యకు జరిగిన నిజమంతా చెప్తుంది. ఆ నిజం విన్న నిత్య తన నాన్నను తలుచుకుని ఏడవటం మొదలు పెడుతుంది. లల్లి నిత్యను ఓదార్చి తనని దగ్గరికి తీసుకుంటుంది.
నిత్య బంగారం, నువ్వు ఏడవకూడదు. నువ్వు ఇకపై ఒంటరిగా ఉండవు. నీ అమ్మ కూడా ఉంది కదా. ఇక ముందు మనమందరం కలిసే ఉంటాం బంగారం.
కొన్ని రోజుల పాటు అన్నీ బాగానే ఉంటాయి. లల్లి పింకీ ఇంకా నిత్య ఇద్దరిని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కానీ క్రమంగా ఆమె అసలైన రంగు బయటపడింది. ఒకరోజు నిత్య లల్లీతో ఇలా అంటుంది, అమ్మా, నువ్వు పింకీని స్కూల్కి పంపిస్తున్నావు కదా, నాకు కూడా చదువుకోవాలని ఉందమ్మా. నన్ను కూడా స్కూల్లో చదివించమ్మా. నన్ను కూడా స్కూల్లో జాయిన్ చెయ్యమ్మా, ప్లీజ్.
నీకు బుద్ధి ఉందా? నువ్వెక్కడ అసలు? నా కూతురుతో సమానమా నువ్వు? ఏ ధైర్యంతో ఆలోచించావు మీ ఇద్దరినీ సమానంగా చూస్తాను అని? నేను నా కూతుర్ని బాగా చదివించి మంచి తెలివైన దాన్ని చేయాలని కోరుకుంటున్నాను. తనని మంచి డబ్బున్న వాడికిచ్చి పెళ్లి చేస్తాను. కానీ నిన్ను నిన్ను ఒక పేదవాడికిచ్చి పెళ్లి చేస్తాను. నీ స్థాయిని నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాలి.
అమ్మా, మీరెందుకని ఇలా చేస్తున్నారు? మీరు నన్ను బాగా చూసుకుంటాను అన్నారు కదా, మరిలా ఎందుకమ్మా చేస్తున్నారు నాతో? నాకు స్కూల్కి వెళ్ళాలనుంది.
ఎందుకంటే నాకు నువ్వు అస్సలు నచ్చవు. నిన్ను చూస్తేనే నాకు నచ్చదు. నీ మొహం చూస్తే కూడా నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నువ్వు నా భర్త మొదటి భార్య కూతురివి కదా, అందుకనే.
లల్లి తన కూతురు పింకీని ఒక మంచి స్కూల్లో చదివిస్తుంది. కానీ పాపం నిత్య మాత్రం ఒక ధనవంతుడి ఇంట్లో పాచి పని చేస్తూ ఉండేది. ఒకరోజు సాయంత్రం నిత్య పని పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తుంది. అప్పుడు చూస్తుంది లల్లి తన కూతురు పింకీ కోసమని మంచి బొమ్మలు, బట్టలు ఎన్నో కొని ఇలా అంటుంది.
ఇదిగో పాప, నీకోసం నేను బోలెడు బొమ్మలు బట్టలు తీసుకొచ్చాను. నా పాప ఏమైతే కోరుకుంటుందో అవన్నీ తనకి ఉండాలి కదా. ఎందుకంటే నీవు ఏ ప్రిన్సెస్కి తక్కువ కాకూడదు సుమా.
మామ్, ఈ పేదమ్మాయికి కూడా ఏమైనా తీసుకురావాల్సింది కదా. చూస్తున్నావా అది ఎలా చూస్తుందో మనల్ని? చూస్తుంటే దీని జీవితంలో ఇది ఒక్కసారి కూడా కొత్త బట్టలు చూడనట్టుంది.
నువ్వు సరిగానే అన్నావు పింకీ. దీని ముఖానికి ఇదెప్పుడు ఇంత ఖరీదైన బట్టలు బొమ్మలు చూడాలిలే. పేదది కదా, దీని తల్లి చిన్నప్పుడే చనిపోయింది. ఇంకా తండ్రి మోహన్ పూర్తిగా మనపై ప్రేమ చూపించేవాడు. సరేలే, ఏదో ఒక బట్టలు ఇచ్చేస్తాను దీనికి.
నిత్య బాధతో ఏం చేయలేక చుట్టూ చూస్తూ ఉంటుంది. అంతలో లల్లి నిత్యాని దగ్గరకు పిలిచి పింకీ పాత చిరిగిపోయిన బట్టల్ని ఇస్తూ తనతో ఇలా అంటుంది.
ఓ అమ్మాయి, ఇది తీసుకో. ఇవే నా కూతురు పింకీ వేసిన పాత బట్టలు. వీటిని ఎవ్వరూ వాడరు. నీలాంటి పేదవాళ్ళు మాత్రం ఇలాంటివే వేసుకుంటారు. తీసుకో అమ్మా, పడేయడం కంటే నువ్వు వేసుకోవడమే బెటర్ కదా.
మరేం పర్వాలేదమ్మా, మీరు ప్రేమతో నాకేమిచ్చినా సరే నేను సంతోషంగా తీసుకుంటాను, పాతదైనా కూడా.
ఏదేమైనా సరే మాటలు మాత్రం బాగా చెబుతావే, ఎక్కడ నేర్చావు?
లల్లి ఎప్పుడూ నిత్యాను తక్కువగానే చూస్తుండేది. కాలం గడుస్తూ నిత్య పింకీ ఇద్దరూ పెరిగి పెద్దవాళ్లవుతారు. లల్లి కూడా ముసల్దవుతుంది. ఆమె నిత్యాని ఒక పేద ఇంటికిచ్చి పెళ్లి చేస్తుంది. కానీ తన కూతురైన పింకీని మాత్రం చాలా డబ్బున్న వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తుంది. కానీ అదృష్టం ఏంటంటే నిత్యాకి పెళ్ళైన వాళ్ళ ఇంట్లో వాళ్ళు నిత్యాని చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఇంకా పింకీకేమో డబ్బు గర్వం ఇంకా పెరుగుతుంది. తను డబ్బు హాయిలో మునిగి తేలుతూ ఉంటుంది. ఒకరోజు అకస్మాత్తుగా లల్లి ఆరోగ్యం చాలా చెడిపోతుంది. వెంటనే తను తన కూతురైన పింకీకి కాల్ చేస్తుంది.
పింకీ బంగారు, త్వరగా నా దగ్గరికి రా అమ్మా, నాకు చాలా అనారోగ్యంగా ఉంది. హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు.
మామ్, నేను నా హస్బెండ్తో కలిసి డిన్నర్కి బయటికి వచ్చాను. ప్లీజ్ ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నీకు హెల్త్ బాగాలేకపోతే నువ్వే చూసుకో మామ్. చిన్నపిల్లలాగా చీటికి మాటికి నాకు ఫోన్ చేసి విసిగించొద్దు.
కానీ అమ్మా, ఒకసారి వినమ్మా, నాకు నిజంగా ఆరోగ్యం బాగాలేదు. నువ్వు ఒకసారి రా అమ్మా.
మామ్, ఫోన్ పెట్టింకా ఇంకా నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు.
పింకీ, నువ్వు నా సొంత కూతురువేనా? నిన్ను చూస్తుంటే నాకెంతో బాధగా ఉంది. చిన్నప్పటి నుంచి నీకు ఏ లోటు లేకుండా చూసుకున్నాను కదే. ఒక్కసారి రామ్మా ప్లీజ్, నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు.
Okay bye mom. Pinky మాటలు వింటూనే లల్లీకి ఏడుపాగదు. అదే సమయంలో నిత్య నుంచి ఫోన్ వస్తుంది. అమ్మా, మీరు బానే ఉన్నారా? ఎందుకో మీ గురించి నాకు మనసులో చిన్నగా ఆందోళనగా అనిపిస్తుందమ్మా, అందుకే ఫోన్ చేశాను. ఎలా ఉన్నారు?
నిత్య బంగారు, నన్ను క్షమించమ్మా, నాకు చాలా అనారోగ్యంగా ఉంది. నీ అవసరం ఇప్పుడు నాకెంతో ఉంది. త్వరగా నా దగ్గరికి రామ్మా, నువ్వే నా అసలైన కూతురివి.
నువ్వేం దిగులు పడకమ్మా, మనకి బాలేనప్పుడు మన దగ్గర వాళ్ళు కాకపోతే ఎవరు చూసుకుంటారు? నేను పది నిమిషాల్లో అక్కడ ఉంటానమ్మా, నువ్వేం కంగారు పడకు. నీ ఆరోగ్యం బాగయ్యేంత వరకు కూడా నేను నీ పక్కనే ఉంటానమ్మా, నిన్ను అస్సలు ఒంటరిగా ఉండనివ్వను.
తల్లి ఆరోగ్యం గురించి తెలుసుకున్న నిత్య తన భర్త అజయ్తో కలిసి తన అమ్మను హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. అక్కడ డాక్టర్లు లల్లీకి ట్రీట్మెంట్ చేస్తారు. రెండు రోజుల తర్వాత నిత్య ఆమెను డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత నిత్య లల్లీని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇదంతా చూస్తున్న లల్లీకి గతంలో తన ప్రవర్తన గుర్తొచ్చి చాలా సిగ్గేస్తుంది. నిత్యతో ఇలా అంటుంది.
నిత్య, నన్ను క్షమించమ్మా. నిన్ను చూసి నాకు చాలా సిగ్గుగా ఉంది. నువ్వు నిజంగా మంచి అమ్మాయివి. నీకు నేను ఎన్నో అన్యాయాలు చేశాను. కానీ ఈరోజు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు. నువ్వు నిజంగా ఒక వజ్రం లాంటి కూతురివని నేను గుర్తించలేదు తల్లి. నిజంగా నన్ను క్షమించు తల్లి.
అమ్మా, మీరలా మాట్లాడకండి. నాకు మీ ప్రేమ చాలు. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించేందుకు ఇంకా ఆశీర్వదించేందుకే ఉంటారు. మీరు నన్ను క్షమించమంటుంటే నాకు బాధగా ఉంది. నాకు మీపై ఏ కోపం లేదమ్మా.
నిజంగా నువ్వు గొప్ప కూతురివి నిత్య. ఇప్పుడు నా తప్పు నాకు స్పష్టంగా తెలుస్తోంది. నీకు చేసిన అన్యాయానికి ఎంతో బాధపడుతున్నాను. నిజంగా నన్ను క్షమించు తల్లి.
తన తప్పును తెలుసుకున్న లల్లి నిత్యాను దగ్గరికి తీసుకుని కన్నీళ్లతో క్షమాపణలు చెప్తుంది. నిత్యాకు లల్లీ మీద ఏ మాత్రం కూడా కోపమే లేదు. అందుకనే లల్లీని చాలా సంతోషంగా దగ్గరికి తీసుకుంటుంది. ఇలా లల్లీ మనసులో నిత్య పట్ల ఉన్న ద్వేషం అంతా కూడా చెరిగిపోతుంది. కానీ ఈ మార్పు ముందే వచ్చి ఉంటే లల్లీకి ఈ రోజున ఇంత పశ్చాత్తాపం, ఇంత బాధ ఉండేది కాదు.